ఓం గంగా నమ శ్రీమాత్రి నమ ఆయన సరస్వతి ఓం నమ శివాయ శివాయు గు ఓం నమో భవతి మేధ దక్షిణావర్తయి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్ స్వహీం కృష్ణాయ గోవిందాయ గోపీ వాయు శ్రీకృష్ణ పరబ్రహ్మే నమో నమ శ్రీమాత్రే నమోన్మ క్రీం మహాకాళికాయే నమోన్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి గురుదశ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాయక స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మీషాతి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది ఆ సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహ దోష నివారణం అంతా కూడా ఈ యొక్క కంటెంట్ లో చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా చెప్పే విషయం అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే గనుక అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది పంతొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది ప్రధానంగా తులారాసులు ప్రవేశం చేస్తున్న రవి భగవానుడు అంతా కూడా రవి మంగళ యోగంలో బుధాది యోగంలో మార్పు జరుగుతుంది నీచ స్థానంలో సంచారం జరుగుతుంది ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్య కారకుడు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్ కి కారణమవుతారు ఎవరి జాతకంలో గనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే గనుక ప్రధానంగా ఉచ్చ స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక ఉచ్చ స్థానంలో ఉంటే గనుక విద్యాయోగము గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే గనక గవర్నమెంట్ జాబ్స్ రావడం గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవి లభించడం మరియు పొలిటికల్ గా కూడా మంచి పదవి లభించడం మంత్రి మంత్రి అయ్యే యోగం రావడం మంచి పేరు పఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే గనక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారు సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం సూర్యాయనమా అక్కాయనమా మిత్రాయమా బాణమైనమా పూషాయనమా మార్తాండయనమా ప్రచండ ఆరోగ్యవర్తి నిర్మ సవిత్ర సూర్యనారాయణ స్వామి నామాలు ప్రతినితం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం సూర్యభగవానుడి అంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం మరియు సపోటాలు అనేది ఉంటాయి సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వానికి దానం చేస్తుంటారో సపోటాలు అనేది ఈ యొక్క సూర్య భగవానుడికి ప్రీతికరంగా ఉంటాయి కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన గోధుమ రవ్వతో చేసిన పైసన్నంతా కూడా మెత్తగా చేసి సూర్యభగవాను నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవుపాలు చేసేసిన ప్రవణాన్ని అంతా కూడా గోధుమల కొత్త చేసిన పరమాణం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుపుతూ ఉంటుంది ప్రధానంగా సౌర అష్టాక్షి మంత్రంతోటి తోటి పాటించడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికాయ మహాలక్ష్మి ఆ రథం చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర యోగము అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని ప్రయత్నించం కూడా పట్టణం చేసుకోవడం ఈ యొక్క ధనదాదేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రయత్నించం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదృష్ట యోగము విశే విశేషమైన విపరీత రాజయోగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశరాజు ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవాడు నీచస్థానంలో సంచారం చేయడం ఇక్కడ శుక్రభగవానుడు కూడా కన్యా రాశిలో ప్రవేశం చేసి కన్యా రాశిలో కూడా నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి ఆర్థికంగా యోగం సిద్ధించడానికి అదృష్ట యోగం కలిగి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం శ్రీ మహత్యమ సింహరాశి జాతకులకి ప్రధానంగా రీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా విపరీత రాజయోగం సిద్ధించడానికి రవి మార్పు అంతా కూడా తులారాశిలో ప్రవేశం జరుగుతుంది నీచస్థానంలో సంచారం జరుగుతుంది రవి మంగళ యోగము బుధాత్ యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మిత్రస్థానంలో బుధభాగంలో సంచారం జరుగుతున్నాడు అంగారకుడంతా కూడా రవితో కలిసి సంచారం జరగడం త్రిగ్రహ కూటమింతా కూడా సంచారం జరగడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ నీచస్థానంలో భగవానుడు కన్యా రాశిలో ప్రవేశం చేసి నీచస్థానంలో సంచారం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా పంతొమ్మిదో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నారు కావున విపరీత రాజయోగం సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది ప్రధానంగా సింహరాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా ఈ ఒక్కరంగా మీకంతా కూడా రాజయోగం ఇచ్చే విధంగా మారబోతున్నారు కావున మీరు ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా మీరంతా కూడా సూర్యాయ నమ అర్కాయనమా మిత్రాయనమా ఖగాయనమా పూషాయనమా సర్వలోక పితామహనమా ప్రచండ తీసేనమా సవిత్ర సూర్యనారాయణ స్వామి నేను భానవేను మో నమ ఇటువంటి నామాలతోటి ప్రతినితం కూడా జప అనుష్ఠానాలు ఆచరించడం ప్రతినితం కూడా ఓం మిత్రాయ నమ నామాని జపాన్ని ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది సూర్య నారాయణ స్వామి అనుగ్రహం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా సూర్య గ్రహానికి ప్రీతికరంగా సింహరాశి జాతకులు ప్రధానంగా మీరంతా కూడా గోధుమల్ని దానం చేయడం బృహస్పతి ఇక్కడ వేయ స్థానంలో ఉచ్ఛ స్థానంలో సంచారం జరుగుతుంది అతిచారంలో మార్పు జరుగుతుంది కావున మీరంతా కూడా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం పసుపు రంగు వస్త్రాన్ని దానం చేయడం అరటి పండలు దానం చేయడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది గోమాతకంతా కూడా శనగలు ఉలవలు బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాతక సమర్పిస్తూ ఉంటే గనక అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీత రాజ్యోగం కలిగి వస్తుంది బుధాదిత్యోగంలో సంచారంలో మార్పు జరుగుతుంది కావున బుధాత్యోగం వల్ల గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది విపరీత రాజ్యోగం తోటి వ్యాపారంలో మార్పులు పెరుగుతాయి శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది అనారోగ్య సూచన అంతా కూడా సూచనాప్రాయంగా చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క మృత్యుంజయ జపాని కానీ ప్రధానంగా నల్ల నూలంతా కూడా దానం చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది ఆకస్మిక లాభం సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది అపమోక్ష్య దోష నివారణ కలుగుతుంది ప్రతినిత్యం కూడా శని ప్రీతికరంగా తైలాభిషేకం చేయించడం మరియు పరమేశ్వరికంతా కూడా చెరుపు తోటి అన్నాభిషేకం కూడా చేయించడం వల్ల విపరీత రాజ్యోగం సిద్ధిస్తుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు అదృష్టయోగం సిద్ధిస్తుంది ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా కమలాత్మిక స్తోత్రాన్ని పట్టం చేసుకోండి గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగపెట్టి గ్రాసాన్ని సమర్పించడం ప్రతినిత్యం కూడా గోమాత కూడా కుంకుమార్చన విధానంగా పసుపు కుంకుమ గంధంతో అంతా కూడా పుష్పభాగం దగ్గర గోమాతక అంతా కూడా అలంకరణ చేసి గోమాతకి వస్త్ర సమర్పణం చేయడం మాల వేయడం గోమాతక అంతా కూడా అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పుష్పభాగం దగ్గర అంతా కూడా నమస్కారం చేయడం ప్రతినితం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి జన్మ జన్మాత్రమైన మహాపాపగాలు కూడా దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన పుణ్యోగం సిద్ధిస్తుంది కోటి గోదానం చేసిన ఫలితం అంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ఫలితం లభిస్తూ ఉంటుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది మీకంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అనుగ్రహం కలుగుతుంది ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకునే మీ జీవన విధానం ఉంటే గనక విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రయమ అక్టోబర్ నెలలో గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది అక్టోబర్ నెలలో ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క గోచార సంచారం మేరకు విశేషమైన పునియోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారం ఆచరించాలి విశేషంగా మీరంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీ చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో సకల గ్రహ దోష నివారణార్థం మమ్మల్ని సంప్రదించండి జ్యోతి సిద్ధాంతల్ని సంప్రదించడం వల్ల మా యొక్క పీఠంలో మీకంతా కూడా దేవాలయంలో మీ యొక్క గోత్రనామాలతోటి విశేషమైన హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా వటుకు భైరవ హోమాది కార్యక్రమాలు ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి శాంతి హోమాది కార్యక్రమాలు మరియు చూసుకుంటే రాజశాల యజ్ఞాధికారుతుడు కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా చేయడం జరుగుతుంది మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మీరంతా కూడా పుణ్యయోగం సిద్ధించడానికి జన్మ జాతకంలో దోషాలు పరిష్కారం చేసుకుంటేనే మీ జాతకంలో ఉండే అదృష్టయోగం యోగం సిద్ధిస్తుంది జన్మ జాతకమే ప్రధానమే జాతకం ఉంటుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినించం కూడా ఎవరైతే గనక జన్మజాతకంలో దోషాలు పరిష్కారం చేస్తున్నారో ప్రతినించం కూడా అదృశ్య యోగం కలిగి వస్తుంది ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉన్నాయంటే మేనరాశిలో శనిశ్వరుడు సంచారం జరుగుతుంది కన్యా రాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగనుడు స్థానంలో సంచారం జరుగుతుంది మరియు పరస్పర వీక్షణ అనేది ఉంది శుక్రుడు శని పరస్పర వీక్షణ జరుగుతుంది సమసప్తక వీక్షణ జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే రవి భగనుడు అంతా కూడా తుల రాశిలో ప్రవేశం చేయడం మరి తులరాశిలో బుధ యోగంలో ప్రవేశం చేయడం రవిమంగళ యోగంలో ప్రజవేశం చేయడం జరుగుతుంది నీచస్థానంలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా కుంభరాశులు ప్రవేశం చేయడం కేతు అంతా కూడా సింహరాశులు ప్రవేశం చేయడం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహు కేతు అంతా కూడా ఈ రకంగా యువకరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాహు కేతు అంతా కూడా సమసప్తక వీక్షణ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా రాహుగీతుల ప్రీతికరంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది జన్మ జాతకంలో ఎవరి జాతకంలో గనక రాహుగీతులు బాలేదు ప్రధానంగా శుక్రుడు బాలేదు ప్రధానంగా బృహస్పతి బాలేదు వాళ్ళ జాతకరిచ్చే ఇచ్చే ఖచ్చితంగా మీరంతా కూడా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జాతకంలో మీకు ఉండే అదృష్ట యోగం సిద్ధించడానికి మేము చెప్పే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దానాది కార్యక్రమాలు ఆచించుకోవడం మీ జాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సూర్య భగవాన్ నీచస్థానంలో స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ప్రతినించం కూడా సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా సౌర అష్టాక్షరి అంతరం తోటి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో బృహస్పతి గ్రహం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు అతిచారంలో భాగంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు మే జూన్ వరకు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి విపరీతమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టవంతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది దేవతలకి గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా అనంతమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకోవడం కమలాత్మిక దేవి కవ కవచాన్ని పారణం చేసుకోవడం మహాలక్ష్మి కవచాన్ని పారణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది శ్రీ మాత్రే నమ శ్రీ మాత్ర నమ శ్రీ మహాత్రే నమ ఇటువంటి నామాన్ని ప్రతినించ కూడా ఆచరించడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది మీరంతా కూడా మీ జన్మజాతకాన్ని పరిష్కారం చేసుకోవాలి అనుకుంటే కనుక జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి దాని పరిష్కారం అంతా కూడా ఆచరించాలనుకుంటే కనుక మా యొక్క ఫోన్ కి మీ డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైం అంతా కూడా మీరు మెసేజ్ చేయండి వాట్సాప్ చేయండి తద్వారా మీరంతా కూడా మీ యొక్క జాతకాన్ని అంతా కూడా చేయడానికి మీకు అపాయింట్మెంట్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది మీకు జాతకం అంతా కూడా దాదాపు ఒక నలభై నిమిషాల పాటు విశ్లేషణ చేసి మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఆన్ కాల్లో అంతా కూడా ఫోన్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది వాట్సాప్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరు అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం కోసం మీరంతా కూడా మీ చెప్పే పరిష్కారాలు ఆచరించండి ప్రతినించం కూడా అమ్మవారి నామస్మరణ ఆచరించండి అక్కడమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శ్రీమా త్రియనమ